మంచిర్యాల జిల్లా నస్పూర్ పోలీస్ స్టేషన్లో acp అధికారుల ఆకస్మిక దాడులు. మిస్సింగ్ ప్రాపర్టీ కేసులో ఎస్ఐ సుగుణాకర్ను అదుపులోకి తీసుకున్న ఆనిషా అధికారులు. క్షుద్ర పూజల కేసులో రికవరీ చేసిన 2 లక్షల రూపాయలను బాధితులకు చెల్లించాలన్న న్యాయస్థానం. బాధితునికి 2 లక్షల రూపాయలను నగదు చెల్లించకుండా ఇబ్బందులు గురి చేయడంతో అనిషా అధికారులను ఆశ్రయించిన బాధితుడు ప్రభంజన్.
కేసులో 2 lakhs rupees cash కూడా సీజ్ అయింది. అక్యూజ్డ్ రిమాండ్ అయినరు. అయిన తర్వాత 3 మంత్స్ తర్వాత, అంటే జనవరి 25th అయింది అది. మొన్న ఇతను return of property 2 lakhs return of property seized amount return of property కింద కోర్టుకి అప్లికేషన్ ఇచ్చుకున్నారు. అప్లికేషన్కి దాన్ని కోర్టు వారు ఉత్తర్వులు జారీ చేశారు. ఫిఫ్త్ రోజు, ఫోర్త్ రోజు ఆర్డర్స్ వచ్చినాయి. ఈ కేస్ ప్రాపర్టీని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని విత్ ప్రాపర్ ఎక్నాలెడ్జ్మెంట్ అండ్ ఇస్తున్న ఫోటోగ్రాఫ్ అది కోర్టుకు సబ్మిట్ చేయాలి. అతను చేయాల్సి వస్తే ఈయన ఫిఫ్త్ రోజు వచ్చి అడిగిండు. అడిగితే పైసలు లేవన్నాడు. లేవనేసేసి 3 లక్షలు మూడు 500 నోటీస్ కట్టా ఇచ్చాడు. అంటే 1,50,000 ఇచ్చేసేసి ఫోటో తీసుకొని ఆ 1,50,000 ఇతను తీసేసుకొని ఎస్ఐ గారు డ్రాలో వేసేసుకొని రిసిప్ట్ మీద సంతకం పెట్టమన్నాడట. కంప్లైంట్ నేను సంతకం పెట్టాను అని చెప్పాడు. పెట్టానని చెప్పేసేసి నా 2 lakhs నాకు ఇస్తే కానీ కుదరదు అని అంటే తర్వాత రా చూద్దాము అని చెప్పి పంపించేసాడు. పంపించేసిన తర్వాత 8th రోజు కూడా మళ్ళీ అలాగే రెగ్యులర్గా తిరుగుతున్నాడు కంప్లైంట్. 8th రోజు ఆ పైసలు కోసం అడిగితే లేవు, అన్ని పైసలు ఖర్చు అయిపోయినాయి, ఓన్లీ 50,000 ఉన్నాయి, కావాలంటే 50,000 తీసుకో, లేదంటే లేదు, నేను ఆ పాత కేసు నిన్ను రిమాండ్ చేయాల్సింది, నిన్ను చేయలే, నిన్ను వదిలేసిన సంతోషించుకో అని చెప్పి బెదిరించి వెళ్ళగొట్టేసిండు.